హాయ్ అండి, నమస్తే. Welcome back to Mercy Kitchen. నేను మీ మెర్సీ. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి chicken pakoda. ఇది నా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. క్రిస్పీగా, క్రంచీగా, కరకరలాడుతూ Street style chicken పకోడాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా హాఫ్ కిలో boneless chicken పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి చికెన్ పీసెస్ అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పావు చెంచా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, half tablespoon garam masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ చెక్క నిమ్మరసం, చిటికెడు ఫుడ్ కలర్. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. One tablespoon cooking oil వేసుకోండి. మొత్తం వీటన్నింటినీ బాగా కలుపుకొని చికెన్ ముక్కలకు బాగా పట్టేలా మసాజ్ చేయండి. చూడండి, ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. గంట తర్వాత half tablespoon chicken masala వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. మళ్ళీ బాగా చికెన్ పీసెస్కి పట్టించండి. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ని వేసుకొని చికెన్ ముక్కల్ని బాగా కోట్ చేయండి. నాకు వాటర్ అవసరం పడలేదండి, ఇలానే సరిపోయింది. చూడండి, మొత్తం అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్క పీసెస్గా వేసుకోండి. కడాయిలో సరిపడినన్ని వేసుకొని వెంటనే కలపకుండా నాలుగు నిమిషాల పాటు అలా వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం వీటిని గంట సేపు నానబెట్టుకున్నాం కదండి, దానివల్ల లోపల వరకు మసాలాలు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో డిష్ అవుట్ చేసుకోవడమే. క్రిస్పీగా కరకరలాడుతూ chicken pakoda రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.